Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, రేపు జరగబోయే స- జూనియర్ విభాగానికి బండ అండి. దూళ్ళపాలి వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఎడ్ల పోటీల్లో విభాగంలో రేపు జరగబోయే జూనియర్ విభాగానికి ఇదేనండి స్టోను. పద్దెనిమిది క్వింటాలు ఉంటుందండి ఈ స్టోన్ వెయిట్. రేపు జూనియర్ విభాగానికి స్టోన్ అండి ఇది. ఫ్రెండ్స్, ఈ జూనియర్ విభాగంలో రేపు ఈ ప్రాంగణంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో మీ అభిప్రాయాన్ని ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. దూళ్ళపాలి వీర వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ప్రాంగణంలో నిర్వహిస్తున్నారండి. రేపు ఏడో తారీఖు జూనియర్ విభాగం, అదేవిధంగా ఎనిమిదో తారీఖు సీనియర్ విభాగం అండి.